వర్షం మాత్రం దంచి కొడుతుంది. ఇక్కడ చూడండి బాబాయ్ గారు వానలో తడుచుకుంటూ సైకిల్ దొక్కుకుంటూ అయితే వెళ్తాడు. మర్యాద రామన్న. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు godavari దగ్గరికి అయితే వెళ్తున్నా. కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ లో godavari temple మాత్రం సూపర్ కనిపిస్తుంది మనకి. అవతల పక్క godavari bridge కూడా కనిపిస్తుంది. bhadrachalamలో చూడవలసిన ప్రదేశాలు చాలా అయితే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు ఒక స్పాట్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఇదేంటంటే మీరు కోరుకున్న కోరికలు ఇక్కడికొచ్చి మొక్కుకొని ముడుపు కట్టుకుంటే కొన్ని డేస్లలో అదైతే పక్కా నెరవేరుతుందంట. ఆ స్పాట్కి అయితే మనం వెళ్తున్నాం. ఇవి ఆ పాత్రలు, రెండు పాత్రలు పెద్ద పెద్ద. Hi guys, good morning, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఈరోజు వచ్చేసి మనం అయితే bhadrachalam అయితే వెళ్తున్నాం శ్రీ సీతారామచంద్రస్వామి వారిని దర్శించుకోవడానికి. వెళ్లే దారిలో బీభత్సంగా వర్షం పడుతుందని చెప్పి ఒక చెట్టు కింద అయితే నుంచున్నాను. వర్షం మాత్రం దంచి కొడుతుంది. చూస్తున్నారు కదా వర్షం అయితే ఎలా పడుతుందో. అక్కడ చూడండి బాబాయ్ గారు వానలో తడుచుకుంటూ సైకిల్ దొక్కుకుంటూ అయితే వెళ్తాడు. మర్యాద రామన్న. వెహికల్స్ మాత్రం బీభత్సంగా వస్తున్నాయి ఈ రూట్లో, పాల్వంచ రూట్లో. మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, భద్రాద్రి కొత్తగూడెము, పాల్వంచ, bhadrachalam ఈ నేషనల్ హైవే రూట్ ఉంది కదా, ఇది వచ్చేసి మూడు స్టేట్లని టచ్ అవుతుంది ఈ రూటు. ఒకటేమో ఒడిస్సా, ఛత్తీస్గఢ్ ప్లస్ మహారాష్ట్ర కూడా వెళ్తుంది. కాబట్టి ఈ రూట్ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. నైట్ టైం అయితే ఈ రూట్లో మనకి లారీలు అంటే ట్రాన్స్పోర్ట్ లారీలు, లాజిస్టిక్ లారీలు ఉంటాయి కదా, అయితే బాగా తిరుగుతూ ఉంటాయి. మూడు స్టేట్లకు టచ్ అయ్యే రూట్ ఇది నేషనల్ హైవే. తర్వాత ఫర్దర్గా మనం ఇలా ఒడిస్సా, ఛత్తీస్గఢ్ దాటిన తర్వాత వెస్ట్ బెంగాల్ కూడా వెళ్ళిపోవచ్చు, బీహార్ వెళ్ళిపోవచ్చు, ఎంపీ యూపీ కూడా వెళ్ళిపోవచ్చు. అందుకనే ఈ రూటు చాలా స్పెషల్ రూటు, bhadrachalam రూటు. ఈ వర్షం ఏందో కూసేపు పడుతుంది, కూసేపు అయితే ఆగుతుంది. అయితే మనకి తెలంగాణ ప్లస్ ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ ఏం చెప్పిందంటే 28వ తారీఖు, 29వ తారీఖు భారీ నుంచి అతి భారీ వర్షం ఉందని చెప్పి చెప్తున్నారు. సైక్లోన్ ఉందంట. అయితే నేను నిన్న రీల్స్ అయితే చూశాను. ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో సైక్లోన్ వైజాగ్కి కాకినాడకి చాలా బీభత్సంగా అయితే ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. రీల్స్లలో కూడా కొన్ని కొన్ని వైజాగ్, కాకినాడ, ఈ ఆంధ్ర వాళ్ళు అయితే రీల్స్ పోస్ట్ చేయడం జరుగుతుంది. సైక్లోన్ మాత్రం బీభత్సంగా అయితే ఉంది. అంటే మన తెలంగాణకైతే చాలా తక్కువ ఉండొచ్చు, చాలా ఆంధ్రాకైతే బీభత్సంగా ఉంది. ఇవాళ రేపు అంటే 28, 29వ తారీఖు అయితే ఘోరాతి ఘోరంగా అయితే వర్షాలు ఉంటాయంట అని మన వాతావరణ శాఖ రెండు తెలుగు రాష్ట్రాలకైతే కొంచెం వాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెప్పారు. ప్లస్ ఆంధ్రాకి 2 డేస్ అయితే కాలేజెస్, స్కూల్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. మబ్బు అయితే బీభత్సంగా అయితే పట్టేసింది. వర్షం పడే సిచ్యువేషన్స్ కూడా మళ్ళీ కనబడుతున్నాయి. మనం సేఫ్గా అయితే bhadrachalam అయ్యేంత వరకు అయితే వర్షం పడకుండా ఉంటే బెటర్ మనకి. తడము వెళ్ళిన తర్వాత, ఆడికి వెళ్ళిన తర్వాత ఎంత వర్షం పడ్డా ఏం కాదు. ఇప్పుడైతే సారపాక అయితే ఎంటర్ అయ్యాము. సారపాకలో అసలు వర్షం లేనే లేదు. మొత్తం రోడ్లన్నీ పొడి పొడిగా అయితే ఉన్నాయి. కొత్తగూడెము, పాల్వంచలో అయితే బీభత్సం వర్షం పడి ఉండే. ఇంకోటి ఏంటంటే మనకి సారపాకలో BPL company ఉంది, మనకి ఇంకా ITC company అయితే ఉంది. మనకి ముందు కనిపించేది bhadrachalam ఎంట్రన్స్ కనబడుతుంది కదా, ఇదంతా సెంటర్, సారపాక సెంటర్ అంటారు. ఇక్కడ నుంచి మనకి bhadrachalam ప్రారంభము. మనకి ముందు ఇక్కడ నుంచి ఒక 200 మీటర్స్ ముందుకెళ్తే మనకి bhadrachalam bridge కూడా వస్తుంది. godavari తల్లి ప్రవహించే ప్రాంతము. మనము అదృష్టవంతులు అనుకోవచ్చు మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు, ఎందుకంటే మన godavari తల్లి మన రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా బే ఆఫ్ బెంగాల్కి అయితే టచ్ అవ్వడం జరుగుతుంది. ఈ మన godavari తల్లి వచ్చేసి మనకి నాసిక్, మహారాష్ట్ర నాసిక్ నుంచి అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది. నాసిక్ నుంచి ప్రవహిస్తూ ఆదిలాబాద్ దగ్గర ఒక చిన్న విలేజ్ అయితే ఉంటుంది. ఈ విలేజ్లో మన తెలంగాణలో ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇలా bhadrachalam మీదుగా మనకి ఇక్కడ మనకి పాపికొండల మీదుగా రాజమండ్రికి అయితే వెళ్తుంది. ఆంధ్రాలో స్టార్ట్ అవుతుంది. ఆంధ్ర నుంచి మళ్ళీ బే ఆఫ్ బెంగాల్కి అయితే ఎండ్ అవడం అయితే జరుగుతుంది. బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. ఇది మన godavari తల్లి చిన్న లైన్. ఇది నేను చెప్తాను. మనకి దూరంగా కనిపిస్తుంది కదా, అదే వచ్చేసి bhadrachalam శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానము. మనం ఇక్కడ నుంచి చూసుకుంటే టెంపుల్ వ్యూ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ప్లస్ మనం ఇప్పుడు వెళ్ళే రూట్ వచ్చేసి ఈ రూట్ కనిపిస్తుంది, కొత్త బ్రిడ్జ్ ఇది. అవతల వచ్చేసి పాత బ్రిడ్జ్ ఇది. కొత్త బ్రిడ్జ్ అయితే రీసెంట్లీ ఒక 1 year back అయితే ఓపెన్ చేయడం అయితే. bhadrachalam ఎంట్రన్స్ చూశారు కదా, ఆల్మోస్ట్ మనం godavari దాటి కూడా bhadrachalam లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు godavari దగ్గరికి అయితే వెళ్తున్నా. కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ లో godavari. కాలు చేతులు కడుక్కొని మనమైతే దర్శనానికి అయితే వెళ్దాము. godavari ప్రవహించే ప్రాంతము. చాలా మంది అయితే స్నానాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే వాటర్ అయితే చాలా తక్కువ అయితే ఉంది. వర్షాకాలం రైనీ సీజన్ అయితే అయిపోయింది కదా. ఇవాళ రేపు 2 రోజులే మనకి వానలు ఉన్నాయని చెప్తున్నారు వాతావరణ శాఖ వాళ్ళు. మనం ఇందాక వచ్చిన బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇదే సారపాక ప్లాంట్. ఇలా అయితే మనం రావడం జరిగింది భద్రాచలానికి. ఇదంతా godavari ప్రవహించే ప్రాంతము. చాలా మంది అయితే ఈడే స్నానాలు చేస్తారు. నేను first Medaram cycle ride start చేశాను కదా 2024 ఫిబ్రవరి 13వ తారీఖు. ఆ రోజు వచ్చి ఆ భద్రాచలము. దాని తర్వాత ఈడ స్వామివారిని దర్శించుకొని మొక్కుకొని అయోధ్యలో దర్శనం చేసుకున్న తర్వాతే మళ్ళీ నేను నీ దగ్గరకు వస్తాను చెప్పి మొక్కుకున్నా. అలాగే సైకిల్ మీద వెళ్ళి శ్రీరాముల వారి దర్శనం అయోధ్యలో దర్శనం చేసుకున్న తర్వాత ఈ రోజు అయితే నేను మన bhadrachalam రాముల వారి దర్శనానికి అయితే వెళ్తున్నాను. అయోధ్య నుంచి వచ్చిన తర్వాత నేను నెక్స్ట్ వెళ్ళిన టెంపుల్ వచ్చేసి మన తిరుపతి. తిరుపతి వ్లాగ్స్ కూడా నేను తీసి అయితే పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి మన ఛానల్లో చూసేయండి. భద్రాచలంలో పోలీస్ డాగ్ చూడండి, పోలీస్ డాగ్. స్వామివారి దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నా. ఫోన్స్ are not allowed, మీకు తెలిసిందే కదా. ప్రతి ఒక్క దేవస్థానానికి అయితే లోపల ఫోన్స్ are not allowed, లోపల ఫోన్లు అయితే తీసుకెళ్ళనివ్వరు. నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా రాముల వారి టెంపుల్. అనుకున్నది అనుకున్నట్టే అయోధ్యలో రాముల వారి దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈడకు వస్తాను మొక్కుకున్నా, వచ్చా దర్శనం చేసుకున్నా. Finally happy.
రాముల వారి గుడి కంటే ఒక గుట్ట పైన ఉంటుంది. ఆ గుట్ట పైకి అయితే ఎక్కాను. ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ మాత్రం సూపర్ కనిపిస్తుంది. మనకి అవతల పక్క godavari bridge కూడా కనిపిస్తుంది. చూడండి godavari తల్లి ఎలా ప్రవహిస్తుందో. నేను కెమెరా ఎలా తిప్పుతున్నానో మనకి godavari తల్లి ఇలా అయితే ప్రవహించడం జరుగుతుంది. ఇదంతా సిటీ కనిపిస్తుంది కదా, వాటర్ అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనకి పాపికొండలు boating కూడా టూరిజం స్టార్ట్ అయ్యింది. రావాలి అనుకున్న వాళ్ళైతే ఈ టూరిజంలో మనకి పాపికొండలు టూరిజం బుక్ చేసుకొని ప్రతి ఒక్కరు వచ్చి ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇక్కడ నుంచి అయితే ఫ్రేమ్ అయితే సూపర్ కనిపిస్తుంది టెంపుల్ వ్యూ. అటు వచ్చేసేమో సరపక బీపీఎల్ కంపెనీ కూడా కనిపిస్తుంది. బాబా మామూలు లేదు టెంపుల్. ఇప్పుడే దర్శనం చేసుకొని ఇంకా పైకి అయితే ఎక్కాను, ఈ వ్యూ మీకు చూపిద్దామని చెప్పి గుట్ట మీద నుంచి కిందకైతే దిగుతున్నాను. ఇది వచ్చేసి శివాలయం టెంపుల్. ఇది కూడా ఒక చూడవలసిన ప్లేసే. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఇక్కడ మన శివుడు పార్వతి విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఆ విగ్రహాలు అయితే లేవు. ఇప్పుడైతే వీళ్ళు కొత్తగా ఇక్కడ శివుడు పార్వతి విగ్రహాలు ప్రతిష్ఠ చేయడం జరిగింది కావచ్చు. చూడగానే చాలా మంచిగా అట్రాక్టివ్గా అయితే ఉంది అందరికీ. bhadrachalamలో చూడవలసిన ప్రదేశాలు చాలా అయితే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు ఒక స్పాట్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఇదేంటంటే మీరు కోరుకున్న కోరికలు ఇక్కడికొచ్చి మొక్కుకొని ముడుపు కట్టుకుంటే కొన్ని డేస్లలో అదైతే పక్కా నెరవేరుతుందంట. ఆ స్పాట్కి అయితే మనం వెళ్తున్నాము. అది వచ్చేసి కల్పవృక్షము శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము. కొత్తగా అయితే ఇక్కడ ఈ టెంపుల్ నిర్మించడం అయితే జరిగింది. మన ముందు కనిపించేది ఇదే వచ్చేసి ఆ క్షేత్రము. కోరిన కోరికలు తీర్చే గోవిందుని క్షేత్రం అని చెప్పి పేరైతే బోర్డు ఉంది. మనమైతే లోపలికైతే వెళ్దాము. లోపల మనకి స్టార్టింగ్లోనే మనకి గోమాతలు అయితే దర్శనం అయితే ఇస్తాయి. చూడండి, చాలామంది అయితే ఇక్కడైతే వాళ్ళు ముడుపులను అయితే కట్టారు.
జయ నరసింహ. అమ్మ అన్నప్రసాదం ప్రారంభమైందమ్మా, అందరూ వెళ్ళి చక్కగా అన్నప్రసాదం స్వీకరించవచ్చు. జయ నరసింహ, జయ నరసింహ. అన్నప్రసాదానికి ఎవరైనా కైంకర్యం అందించాలంటే కూడా అందించవచ్చు.
స్వామివారి కల్పవృక్షము మనం చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి అంబసత్రానికి అయితే వెళ్తున్నాను. అంబసత్రంలో స్వామివారు వాడిన పాత్రలు ఉన్నాయంట. ఆ పాత్రలు కూడా నేను మీకు చూపిస్తాను. అంబసత్రం ఎంట్రన్స్ చూసుకుంటే ఇలా అయితే ఉంటుంది. చూడండి, పైన అయితే మొత్తం పూల చెట్లు, చూడ్డానికి కూడా చాలా మంచిగా అయితే ఉంది. ఇక్కడ మనకి లెఫ్ట్ చూసుకుంటే చిన్న చిన్న గురూజీ మఠాలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి అంబసత్రం ఎంట్రన్స్. మనమైతే స్టెప్స్ ఎక్కేసి లోపలికైతే వెళ్దాము. శ్రీరాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి ఇక్కడ ఉన్నప్పుడు వంట చేసుకునే పాత్రలు అయితే నేను మీకు చూపిస్తాను. చూశారు కదా, మొత్తం రాజుకోట లెక్క అయితే ఉంది. ఇది ఎంట్రన్స్ ద్వారం. లోపలికి వెళ్దాం. లోపలికి రాగానే రీసౌండ్ వస్తుంది, జై శ్రీరామ్. ఇదంతా వచ్చేసి పెద్ద హాలు. ఇక్కడ ఏమైనా స్వామి వారికి సంబంధించిన కళ్యాణము లేకపోతే ఏమైనా చిన్న చిన్న మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా, ఇదంతా కమిటీ హాల్ లాంటిది. చూస్తున్నారు కదా, చాలా పెద్దది. ఎప్పుడెప్పుడు నుంచి మనం ఎదురు చూసే పాత్రలు వచ్చేసి ఏ రాముల వారు లక్ష్మీవారు వాళ్ళు వండుకున్న పాత్రలు పెద్ద పెద్దవి. ఇది వచ్చేసి రాముల వారి పాత్ర, ఇది వచ్చేసి లక్ష్మణుడి పాత్ర కనిపిస్తుంది కదా, ఎంత పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. మీకు ఫోన్లో చూస్తూ ఉంటే చిన్నగా అయితే కనిపించవచ్చు, నాకైతే ఈ నుంచి చూస్తే చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. చూడండి, చాలా ఫ్రేమ్లో చాలా మంచిగా అయితే ఉంది చూడడానికి. ఎవరైనా bhadrachalam వస్తే తప్పకుండా మనకి అంబసత్రానికి వచ్చి ఈ రెండు పాత్రలను అయితే విజిట్ అయితే చేయండి. మనకి మధ్యలో వచ్చేసి పర్ణశాలలో రావణాసురుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్తారు కదా, ఆ స్పాట్ బొమ్మ అయితే ఒకటైతే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ స్పాట్ వచ్చేసి ఈ రెండు పాత్రలు వచ్చేసి మనకి bhadrachalamలో అంబసత్రం అనే ఒక సత్రంలో అయితే వీటిని ఉంచడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు ఎవరైనా వస్తే తప్పకుండా విజిట్ చేయండి. ఈ రెండు రాముల వారి పాత్ర, లక్ష్మణుడి పాత్ర రెండు అయితే విజిట్ చేయండి. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి, చాలా పెద్ద పెద్ద పాత్రలు. ఇది వచ్చేసి లక్ష్మణుని పాత్ర. అసలు పట్టుకుంటే చల్లగా ఉంది, మామూలుగా కాదు. చూశారు కదా ఫ్రెండ్స్, అంబసత్రంలో స్వామివారి వండుకున్న పాత్రలు మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. bhadrachalam వస్తే తప్పకుండా ఈ అంబసత్రానికి రమ్మని చెప్పి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాము. వర్షం పడేటట్టు ఉంది, సైక్లోన్ ఉందని చెప్పిన కదా, మబ్బంతా మళ్ళీ నల్లగైతే గమ్ముకుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని గట్టి కొడితే ఈడైతే నాకైతే వినబడాలి. ఓకే మరి, స్టే ట్యూన్, బాయ్ బాయ్.